Welcome to Lakshmi part two. మొదటి పార్ట్ చూసి రెండో పార్ట్ చూడండి, లేకపోతే మీకైతే ఈ కథ అస్సలు అర్థమవ్వదు. Okay, let's go to the video. లక్ష్మిని చంపిన కుమార్ అండ్ మరియు ముగ్గురు ఊళ్ళోంచి పారిపోయి మూడు రోజులు గడుస్తాయి. అయితే భార్యాభర్తలు గోడం నుంచి వెళ్ళిపోయారు కాబట్టి ఒక గుమాస్తాని అక్కడ కాపలాగా ఉండమని జమీందార్ చెప్తాడు. చెప్పిన రోజు రాత్రి అవుతుంది. ఉన్న పది మందిలో ఎవరుంటారో డిసైడ్ అయ్యి ఒకరిని అక్కడ ఉండడానికి పంపుతారు. అక్కడికి వెళ్ళిన గుమాస్తా మొత్తం ఒకసారి టార్చ్ వేసి తోట అంతా తిరిగి చూసుకుంటూ ఉంటాడు. అతనికి ఏవో కొన్ని వింత వింత శబ్దాలు రావడం గమనిస్తాడు. కానీ అవేమీ పెద్దగా పట్టించుకోడు. తిరిగి తిరిగి గోడం షెడ్ కింద ఒక బెడ్ వేసుకుని అక్కడ కూర్చుని మెల్లగా మొబైల్ చూసుకుంటూ ఉంటాడు. అలాగా కాసేపటికి నిద్రలోకి జారుకుంటాడు. అతనికి ఆ నిద్రలో కొద్దిగా అలికిడి వినిపిస్తుంది. ఎవరో తన చెవిలో గుసగుసలాడినట్లు మాట్లాడుతున్నట్లు వినపడి మెలకువ వస్తుంది. లేచి కూర్చుని చూస్తాడు. ఒళ్ళంతా చెమటలు పట్టేసి ఉంటాయి. ఏం జరిగిందో తెలియదు. ఆ తోట చుట్టూ మళ్ళీ లైట్ వేసి చూస్తాడు. కానీ అక్కడ అతనికి ఏమీ కనబడదు. కాసేపటికి అతనికి ఒక రోదన స్వరం వినపడుతూ ఉంటుంది. అది ఒక ఏడుస్తున్న అమ్మాయి ఏడుపు. ఆ ఏడుపు విన్న అతనికి ఒళ్ళు జలదరిస్తుంది. మరలా వెంటనే టార్చ్ వేసి ఎవరో అని మూడుసార్లు గట్టిగా అరుస్తాడు. ఆ టార్చ్ లైటు తోట చుట్టూ తిప్పి చూస్తూ ఉంటాడు. ఆ తోట చుట్టూ తిప్పి చూస్తున్న క్రమంలో ఆ లైట్ వెలుతురు పడే చివర్లో ఒక ఆకారం కూర్చుని ఉంటుంది. మెల్లగా ఇతను భయపడుతూ ఎవరు నువ్వు అనుకుంటూ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఆ ఆకారం అలా ఏడుస్తూనే ఉంటుంది. ఒక పది అడుగుల్లో ఆ ఆకారం వద్దకు వెళ్తాడనగా వెనక నుండి ఎవరో ఆగు అనే శబ్దం వినపడుతుంది. ఆ శబ్దం వినబడి వెనక్కి తిరిగి చూస్తాడు. కానీ వెనకాల ఎవరూ కనబడరు. మళ్ళీ ఎదరికి తిరిగి అక్కడ చూస్తాడు. ఆ ఆకారం అక్కడ మాయమైపోయి ఉంటుంది. ఈలోగా వెనక నుంచి ఎవరో గట్టిగా తన మెడను రెండు చేతులతో పట్టుకున్నట్టు అనిపిస్తుంది. అంతే, గబాల్న ఉలిక్కిపడి ఒక్కసారిగా లేచి కూర్చుంటాడు. ఇదంతా అతనికి అక్కడ వచ్చిన ఒక పీడకల. అయితే ఆ లేచిన వెంటనే అటు ఇటు ఒకసారి చూసుకుని మంచినీళ్లు తాగి అటు ఇటు తిరిగి మళ్ళీ పడుకుంటాడు. ఆ తర్వాత రోజు ఉదయం ఆ జరిగిన కల గురించి ఆ మిగిలిన గుమాస్తాలందరికీ చెప్తాడు. ఆ గుమాస్తాలందరూ ఇతన్ని ఎగతాళి చేసి నవ్వుతూ ఉంటారు. తర్వాత రోజు రాత్రి అవుతుంది. ఆ గుమాస్తా ఆ కల కోసం ఎవరికి చెప్పినా నవ్వుతున్నారని, అయితే పెద్ద భయపడవలసిన అవసరం లేదని ఏమీ కాదులే అనుకుంటాడు. మరలా రాత్రి పది అవుతుంది. గోడౌన్కి సిటీ నుంచి కొద్ది మొత్తంలో సరుకు వస్తుంది. అది ఒక ఆటోలో వస్తుంది. ఆ ఆటో ఆ ఊరికి సంబంధించిన ఆటోయే. అయితే ఆ ఆటో వ్యక్తి ఆ గుమాస్తాకి ఫోన్ చేసి సరుకు దింపాలని చెప్తాడు. అప్పుడు ఆ గుమాస్తా, సరే నువ్వు వెళ్ళి ఆ గోడౌన్ దగ్గర ఉండు, నేను ఒక పది నిమిషాల్లో తాళం తీసుకుని అక్కడికి వస్తాను అని చెప్పంటాడు.
అయితే ఆ ఆటో డ్రైవర్ సరే అన్నా అని చెప్పని ఆ గోడౌన్ దగ్గరికి వెళ్ళి అక్కడ నిలబడి ఉంటాడు. కాసేపటికి అతనికి గోడౌన్ ఎంట్రన్స్లో ఉన్న ఇంటి దగ్గర నుంచి ఏదో రోదన స్వరం వినపడుతుంది. ఆ స్వరం విని అతనికి కొద్దిగా భయం కలిగి ఎవరు ఎవరు అనుకుంటూ మొబైల్ టార్చ్ వేసుకుని దగ్గరికి వెళ్తాడు. ఆ దగ్గరికి వెళ్ళేసరికి ఒక కుక్క అక్కడి నుంచి లేచి పారిపోతుంది. అతను సరే కుక్కేమో ఇలా ఏడుస్తుంది ఏంటి అని చెప్పి మళ్ళీ ఆటో దగ్గరికి వచ్చి నిలబడతాడు. నిలబడిన తర్వాత మళ్ళీ దూరంగా ఏదో రోదన స్వరం మరీ గట్టిగా వినపడుతూ ఉంటుంది. ఇంకంతే, ఆ ఆటో డ్రైవర్కి వెంటనే భయం కలుగుతుంది. వెంటనే అతను ఆ గుమాస్తాకి ఫోన్ చేసి రా అన్నా అని చెప్పని భయపడుతూ మాట్లాడతాడు. అప్పుడు ఆ గుమాస్తా, ఉండరా నేను వెనకాలే ఉన్నా, ఎందుకు ఈ లోపల అలా కంగారు పడిపోతావు అని చెప్పని అక్కడికి వచ్చి సైకిల్ ఆపి పద లోపలికి వెళ్దాం అని అంటాడు. సరే గోడం తలుపులు తీస్తాడు. తీసిన తర్వాత లోపలికి వెళ్తుంటే ఆటో లోపలికి వెళ్తూ ఉంటుంది. అప్పుడు ఆ డ్రైవర్ గుమస్తాని, అన్న ఈ ఇంట్లో వాళ్ళు పారిపోయారు అన్నారు కదా, ఇంకా దొరకలేదా అని అడుగుతాడు. అప్పుడు గుమస్తా, దొరకలేదురా, వాళ్ళు దొరికి ఉంటే నాకు ఈ తిప్పలు ఉండవు కదా అంటాడు. ఈలోగా గోడౌన్ వచ్చేస్తుంది. తెచ్చిన సరుకు షెడ్ కింద పెట్టు, నేను ఇప్పుడే వస్తా అని గుమస్తా టార్చ్ తీసుకుని ఒకవైపుగా వెళ్తాడు. డ్రైవర్ భయపడుతూ భయపడుతూ ఒక్కొక్క ప్యాకెట్ మెల్లగా దింపుతూ ఉంటాడు. అయితే ఆ డ్రైవర్కి ఆ దింపుతున్న షెడ్ పైన ఎవరో మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్న శబ్దం వినబడుతుంది. డ్రైవర్కి ఒక్కసారిగా ఇంకా భయం మొదలవుతుంది. అప్పుడు అతను ఎవరు ఎవరు అని రెండుసార్లు అడుగుతాడు. అడిగిన తర్వాత మూడోసారి అడగగానే గట్టిగా మళ్ళీ అదే రేకుల మీద దబ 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 అని పరిగెడుతూ ఎవరు పరిగెట్టేసినట్టు శబ్దం వినబడుతుంది. అప్పుడు ఆ డ్రైవర్ ఒక్కసారిగా వేస్తున్న ప్యాకెట్ అక్కడ వదిలేసి అన్నా అన్నా అని అరుచుకుంటూ ఆ గుమాస్తా వెళ్ళిన వైపు పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతాడు. ఈలోగా ఆ గుమాస్తా ఏమైందిరా అంటూ వస్తాడు. షెడ్ మీద ఎవరో ఉన్నారన్నా, ఏదో పరిగెడుతూ వెళ్ళిపోయింది. ఇందాక కూడా గేటు దగ్గర నేను ఏవో వేడుపులు విన్నాను. ముందు కుక్క అనుకున్నా, తర్వాత మళ్ళీ ఏడుపు వినేసరికి నాకు చాలా భయం వేసిందన్న అంటాడు. అప్పుడు గుమాస్తా, అరే నేను రెండు రోజులుగా రాత్రులు ఇక్కడే ఉంటున్నా, నాకు ఎటువంటివి అలాంటి సంఘటనలు జరగలేదు. షెడ్డు మీద ఏ పిల్లో పందికొక్కు పరిగెట్టుంటుంది, ఆ మాత్రం దానికి భయపడిపోతావా పిరికోడా? ఆ గేటు దగ్గర ఏడుపంటావా, కుక్క కాదు పిల్లి ఏడ్చినా కొన్ని రకాల పక్షులు కూడా ఉంటాయి, అవి ఏడ్చినా మనిషి ఏడ్చినట్టే ఉంటుంది. భయపడుకురా, సరుకు దింపేద్దాం వెళ్ళిపోదువు గాని అని ఇద్దరు కలిసి మెల్లగా సరుకు దింపేస్తారు. ఈ ఆటో డ్రైవర్ మెల్లగా ఆటో స్టార్ట్ చేద్దాం అనుకుంటాడు. ఈలోగా మళ్ళీ రోదనాస్వరం గేటు దగ్గర ఉన్న ఇంటి దగ్గర నుంచి వినబడుతుంది. అప్పుడు ఆ డ్రైవర్ వెంటనే గుమస్తా పక్కకు వచ్చి, వినన్నా అది ఏ శబ్దం, ఇప్పుడు నువ్వు విన్నావు కదా అంటాడు. అప్పుడు గుమస్తా కూడా భయపడి, అవునరా ఎవరంటావు ఏడుపు అనుకుంటూ ఆ ఇంటి వైపు అడుగులు వేసుకుంటూ వెళ్తారు. ఆ ఇంటి దగ్గరగా వెళ్ళేసరికి ఆ ఏడుపు ఆగిపోతుంది. ఇద్దరు ఆ ఇంటి వద్దకు వెళ్ళి, ఎవరు నువ్వు, మమ్మల్ని ఎందుకు ఇలా భయపడుతున్నావు అని అడుగుతాడు గుమాస్తా. అప్పుడు ఆ ఇంటి వైపు నుంచి వాళ్ళకి ఎటువంటి సమాధానం ఉండదు.
షెడ్ మీద ఉన్న రేకులు మళ్ళీ శబ్దంతో పాటు ఆ అమ్మాయి విపరీతంగా ఏడ్చిన బాధ స్వరం వినపడుతుంది. అంతే, ఆ ఇద్దరు అక్కడి నుంచి ఆటో మరియు సైకిల్ వదిలేసి పారిపోతారు. మెల్లగా తెల్లారుతుంది. జమీందారు గుమాస్తాలందరినీ పిలుస్తాడు. ఆ మొగుడు పెళ్ళాల గురించి ఆచూకీ ఏమన్నా తెలిసిందా అని అందరినీ అడుగుతాడు. తెలియలేదని సమాధానం వస్తుంది. సరే అయితే నేను ఒక వారం రోజులు బిజినెస్ పని మీద బయటికి వెళ్తున్నాను, వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వాళ్ళ ఫోన్ సిగ్నల్స్ ఎక్కడి నుంచి ట్రేస్ అవుతున్నాయో కనుక్కోమని చెప్తాను. ఈలోగా గోడౌన్ అంతా జాగ్రత్తగా చూసుకోండి, అవసరమైతే ఇద్దరు గుమాస్తాలు ఉండండి అని చెప్పని అక్కడి నుంచి వెళ్తాడు. అయితే రాత్రి అక్కడ ఉండే ఆ గుమాస్తాకి ప్రాణం లేచొచ్చినట్లు అవుతుంది. మొన్న పీడకల కోసం చెప్తేనే వీళ్ళు ఎగతాళి చేశారు, మళ్ళీ రాత్రి జరిగింది చెప్తే నన్ను ఆడేసుకుంటారు. ఆ దెయ్యాల గోడౌన్ డ్యూటీ ఎవరో ఒకరికి అప్పచెప్పేద్దామని తనకి జ్వరం వచ్చిందని రాత్రికి ఎవరైనా వెళ్ళండి అని మిగతా వాళ్ళకి చెప్తాడు. ఈలోగా ఆ ఆటో డ్రైవర్ ఊళ్ళో ఉన్న కొంతమందికి జమీందార్ గోడౌన్లో దెయ్యం ఉంది, రాత్రి ఇలా జరిగిందని చెప్తూ ఉంటాడు. ఇదిలా ఉంటే జమీందార్ ఊరు నుండి బయటికి వెళ్ళాడని సరుకు దొంగిలించేవాడికి తెలుస్తుంది. మనం రేపు సరుకు లేపైపోతున్నాం, ఈ రోజు రాత్రి దొంగిలించాక ఎట్నుంచి వెళ్ళేవాడానికి బాగుంటుందో దారులు చూడండి అని చెప్పి రేపు కుమార్ని పిలిపిస్తాను, సరుకు మొత్తం లేపేద్దామని ఒక ఇద్దరిని రాత్రి పన్నెండు గంటలు దాటాక అక్కడికి వెళ్ళి దారి చూడమని పంపుతాడు. ఆ రోజు రాత్రి అవుతుంది. కొత్తగా వచ్చిన గుమస్తా రాత్రి పదిన్నర గంటలకి అక్కడికి చేరుకుని అంతా చూసుకుంటాడు. పదకొండున్నర వరకు తోట మొత్తం తిరిగి గోడౌన్కి చేరుకుంటాడు. కాసేపు మొబైల్లో ఏదో చూసుకుని మెల్లగా పడుకుంటాడు. ఈలోగా అతనికి దూరం నుంచి ఒక గజ్జల శబ్దం వినబడుతుంది. మెలకువ వచ్చి లేచి కూర్చుంటాడు. తన ఒళ్ళంతా ఏదో జలదరించి తన శరీరం మీద రోమాలన్నీ నిక్కబొడుచుకుని ఉంటాయి. ఏంటి ఇలా జరుగుతుంది అని అనుకుంటాడు. అప్పుడు అతనికి లైట్ నీడలో దూరంగా ఒక ఆకారం అతని వైపు నడుచుకుంటూ వస్తూ కనబడుతుంది. అప్పుడు అతను ఎవరు నువ్వు అని అడుగుతాడు. అప్పుడు ఆమె నేను లక్ష్మిని అంటుంది. అతను అప్పుడు అలా చీకట్లో నిలబడ్డం ఏంటి లక్ష్మి, ఇలా ముందుకిరా అంటాడు. ఆమె ముందుకు వచ్చి అతని వైపు చూస్తుంది. ఆమె కళ్ళు ఎర్రని ఎరుపుతో కోపంతో రగిలిపోతూ రక్తం కారుతూ ఉంటాయి. ఆమె శరీరం అంతా కాలిపోయినట్లు ఉంటుంది. ఆమె కాళ్ళ నిండా రక్తం. దుర్వాసన వస్తున్న ఆ ఆకారాన్ని చూసి అతను కళ్ళు తిరిగి అక్కడే పడిపోతాడు. ఈలోగా రాత్రి దొంగతనానికి దారి చూడడానికి వచ్చిన ఇద్దరు తోట చుట్టూ తిరుగుతూ ఉంటారు. వాళ్ళిద్దరినీ ఆమె అతి కిరాతకంగా చంపి అక్కడే కొద్ది దూరంలో ఉన్న ఒక పాడుబడ్డ నుయ్యిలో పాడేస్తుంది. తర్వాత రోజు ఉదయం ఆ గుమాస్తాకి మెలకువ వస్తుంది. మెలకువ వచ్చిన వెంటనే జమీందారికి గుమాస్తా ఫోన్ చేసి రాత్రి జరిగిందంతా చెప్తాడు. మన గోడౌన్లో దెయ్యం తిరుగుతుందని, ఆ దెయ్యం ఎవరో కాదని మన గోడౌన్ దగ్గర ఇంటి దగ్గర ఉండే లక్ష్మి అని చెప్తాడు. అప్పుడు ఆ జమీందారికి ముందు ఆ విషయం అంతగా నమ్మబుద్ధి అవ్వదు. కానీ కాసేపటికి ఆయనకి ఎందుకో చిన్నగా అనుమానం మొదలవుతుంది. నిజమేనా అనుకుని ఒక్కసారి తన గోడౌన్ దగ్గర ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూస్తాడు.
ఆయనకి షాకింగ్గా రెండు మూడు సంఘటనలు అందులో కనబడతాయి. మొదటి వీడియోలో ఆయనకి దూరంగా ఒక రెండు కాళ్ళు కనబడతాయి. ఆ కాళ్ళ నుండి విపరీతమైన రక్తం కారుతూ ఉంటుంది. మరొక వీడియోలో ఒక ఆకారం రెండు శవాల్ని చేత్తో లాక్కుంటూ వెళ్తున్నట్టు కనబడుతుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ గురవుతాడు జమీందారు గారు. వెంటనే అక్కడ ఉన్న గుమాస్తాకి ఫోన్ చేసి, మీరెవరూ ఈరోజు రాత్రి అక్కడ వెళ్ళకండి, నేను రేపు పొద్దున్నే అక్కడికి బయలుదేరి వస్తున్నాను, అక్కడ ఏదో జరుగుతోంది, నేను వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకుంటాను, నేను ఒక స్వామీజీని తీసుకుని అక్కడికి వస్తాను, మీరెవరూ కంగారుపడి ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకండి అని చెప్పని అక్కడి నుంచి మెల్లగా బయలుదేరతాడు. Wait for part three and do subscribe my channel.